Vishakapatnamlo ఈ నెల 14, 15 తేదీలో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సులో అమరావతిలో 45,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు భాగస్వామ్య వేదిక సాక్షిగా పలు దేశాలు ముందుకు వస్తున్నాయి. మలేషియా, సింగపూర్, జర్మనీ, UAE దేశాల ప్రతినిధులు ఆ సదస్సులో పాల్గొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో 41 ఒప్పందాలు చేసుకోబోతున్నారు. ఈ ఒప్పందాల విలువ 45,000 కోట్ల రూపాయలు. ఇప్పటికే 51,000 కోట్ల రూపాయలకు పైగా విలువైన పనులని సిఆర్డీఏ ప్రారంభించింది, ఆమోదం తెలిపింది, ప్రారంభించింది. క్షేత్రస్థాయిలో పనులు కూడా జరుగుతున్నాయి. అమరావతిలో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. వాటికి తోడు ఇవి మళ్ళీ 45,000 కోట్ల రూపాయల పెట్టుబడులు. పర్యాటకం, ఆరోగ్యం, మీడియా సిటీ, క్రీడలు, రివర్ ఫ్రంట్ అభివృద్ధి, నాలెడ్జ్ సిటీ, ఇలా పలు రంగాల్లో ఈ దేశాలు 45,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టనున్నాయి. మలేషియా, సింగపూర్, జర్మనీ, UAE ప్రతినిధులతో సహా వివిధ దేశాలకు చెందిన 84 మంది ప్రతినిధులు సిఐఐ భాగస్వామ్య సదస్సులో పాల్గొని ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. 13వ తేదీన చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో 8 ఒప్పందాలు జరగనున్నాయి. 14వ తేదీన పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారి సమక్షంలో 33 ఒప్పందాలు కుదరనున్నాయి. ఈ దేశాల ప్రతినిధులు అమరావతి అభివృద్ధిలో భాగంగా 45,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడం, ముఖ్యమంత్రి గారితో మంత్రి గారితో ఒప్పందాలు చేసుకోవటం శుభ పరిమాణం. ఏదైతే 2014-19 మధ్యలో 29,000 మంది రైతులకు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, అమరావతిని ప్రపంచంలోనే ధీటైన రాజధానిగా తయారు చేస్తానని, అభివృద్ధి చేస్తానని చెప్పి ఆయన అమరావతి ప్రాంత రైతులకు ప్రజలకు హామీ ఇచ్చారు. ఆ దిశగానే వడివడిగా అడుగులు వేస్తూ శరవేగంగా నిర్మాణం జరుపుకుంటుంది అమరావతి. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశల రాజధాని అమరావతి. ఆంధ్రప్రదేశ్ ప్రజల దశ దిశ మార్చే ప్రాజెక్ట్ పోలవరం. రెండు ఎంత శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయో చూస్తున్నాం. వాటికి తోడు సుమారుగా 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు 14, 15 తేదీల్లో సిఐఐ భాగస్వామ్య సదస్సులో కుదుర్చుకున్న ఒప్పందాలు విలువ సుమారుగా 8 లక్షల కోట్ల రూపాయలు. గతంలో 11 లక్షల కోట్ల రూపాయలు, అన్నీ కలిపి సుమారుగా 20 లక్షల కోట్ల రూపాయలు. అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఏంటో రిపీట్ రిపీట్ అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఏంటో చూపిస్తున్న కూటమి సర్కార్. శ్రీకాకుళం తీసుకుని Vishakapatnam దాకా ఉత్తరాంధ్ర ప్రాంతంలో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు, భూమి పూజలు జరిగినాయి, గ్రౌండ్ అవుతున్నాయి, జరగబోతున్నాయి. ఇవి కాక 14, 15 తేదీల్లో మరికొన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నాయి. రాయలసీమలో గ్రీన్ ఎనర్జీ, హైడ్రో ఎనర్జీ, భారీ పరిశ్రమలు, రక్షణ రంగానికి సంబంధించిన భారీ పెట్టుబడులు, drone city, Kopparthi SEZ లాంటి అనేక లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులు గ్రౌండ్ అవుతున్నాయి, గ్రౌండ్ కాబోతున్నాయి. అమరావతి కేంద్రంగా 51,000 కోట్ల రూపాయల పనులు ప్రారంభమయ్యాయి. మరో 45,000 కోట్ల రూపాయల ఒప్పందాలు జరగబోతున్నాయి ఈ 2 రోజుల్లో. వీటితోడు క్వాంటమ్ వ్యాలీ, పలు విదేశీ యూనివర్సిటీలు, ఏ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ గతంలో ఎన్నడూ లేని విధంగా, గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానన్ని పెట్టుబడులు తీసుకొస్తూ డబుల్ ఇంజిన్ సర్కార్ బుల్లెట్ ట్రైన్ స్పీడ్లో ఎలా పరిగెడుతుందో చూస్తున్నాం. గత పాలకుల హింస వల్ల పారిశ్రామికవేత్తలు పారిపోయిన తీరు 2019 నుంచి 25 మధ్యలో చూసాం. నేటి పాలకుల దార్శనికత్వం చూసి పారిశ్రామికవేత్తలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దిగ్గజ పారిశ్రామికవేత్తలు ఎలా ఆంధ్రప్రదేశ్ క్యూ కడుతున్నారో కూడా చూస్తున్నాం. నాటి పాలకుడు రాష్ట్రాన్ని నాశనం చేసి వదిలిపెడితే నేటి పాలకులు ఎలా ప్రగతి పదాన్ని నడిపిస్తున్నారో చూస్తున్నాం. నాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని గంజాయి వనం చేస్తే నేటి కూటమి పాలకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎలా తులసి వనంలా తీర్చిదిద్దుతారో చూస్తున్నాం. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ స్పీడు, ఇదే బుల్లెట్ ట్రైన్ స్పీడ్తో మరింతగా ముందుకు వెళ్ళాలని, 2024 ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ రాబోయే 2 ఏళ్లలో నెరవేరుతాయని ఆశిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అభినందనలు.